హాయ్ అండి, నమస్తే. అల్లం పేస్ట్ చేసుకునేప్పుడు అల్లం అండి, హాఫ్ కేజీ అల్లం తెచ్చుకొని, హాఫ్ కేజీ అల్లం తెచ్చుకొని తెల్లబాయలండి, ఈ ముక్క ముక్క తోలు తీసేసి ఒలుచుకుంటే సరిపోతుంది. అంతా నీట్గా తీయని అవసరం లేదు. పై పొట్టు అంతా తీసేసుకుంటే తోకలు తుంచేసుకొని వేసుకోవచ్చు. మనం అల్లం పేస్ట్ బయట తెచ్చుకుంటాం కదా, అంత ఫ్రెష్గా ఉండదండి. అల్లము ఒక హాఫ్ కేజీ, తెల్లగడ్డలు ఒక హాఫ్ కేజీ కంటే కొన్ని తక్కువగా వేసుకొని, కాల్ కేజీ కంటే ఎక్కువగా వేసుకొని, దాంట్లో ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక ఆయిల్, వాటర్ తగిలితే చెడిపోతుంది కదా, ఆయిల్, కోకోనట్ ఆయిల్ కానీ రిఫైండ్ ఆయిల్ కానీ ఏదో ఒకటి వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఒక రొంత లైట్గా 2 కల్లులు ఉప్పు వేసుకొని ఆడిచ్చి పెట్టుకుంటే పేస్ట్ బాగుంటుందండి. ఇలా వస్తుంది కలర్ కూడా. మనం దేనికన్నా కావాలన్నప్పుడు వేసుకునే దానికి బాగా ఫ్రెష్గా ఉంటుంది. అంగట్లో ప్యాకెట్లు తెచ్చుకున్నాం అనుకోండి, అవి అలాగా ఉండవు కదా, ఇలా ఫ్రెష్గా చూసానికి క్వాలిటీ బాగుండదు కదా. ఇది ఒరిజినల్ క్వాలిటీ బాగుంటుంది. కలర్ చూడండి ఎలా ఉందో. ఇది కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you.